హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. అందరూ బాగున్నారా? గుడ్ ఈవినింగ్ లక్ష్మీదేవులందరికీ కూడా. ఈరోజు ఇంట్లోనే మందార తైలం ఎలా తయారు చేయాలి మందార పూలతో అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. నాకైతే టైఫాయిడ్ వచ్చి హెయిర్ అంతా కూడా చాలా లాస్ అయిపోయానండి, చాలా ఊడిపోయింది. దువ్వెన పెడితే ఇంత గుత్తులు గుత్తులు వచ్చేదన్నమాట హెయిర్. మళ్ళీ ఎప్పుడు వస్తుందని బాధ అనిపించేది మనకి. హెయిర్ బాగా ఉంటేనే జడ వేసుకున్నా, ముడి వేసుకున్నా, హెయిర్ లీవ్ వేసుకున్నా కానీ అందంగా ఉంటుంది, ఏ శారీ కట్టుకున్నా, ఏ డ్రెస్ వేసుకున్నా. సో మనకి హెయిర్ ఇంపార్టెన్స్ కాబట్టి లక్ష్మీదేవులందరికీ కూడా మందార తైలం ఇంట్లో ఎలా తయారు చేయాలి ఈజీగా అనేది నేను నేర్పిస్తున్నాను. ఊడిపోయిన హెయిర్ కూడా మనకి వస్తూ ఉంటుంది అనమాట. చాలామంది మీరు వాడి చూడండి మాకు తర్వాత చెప్పండి అంటారు. నేను వాడిన తర్వాతనే నేను మీకు ఈ రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఇదిగో నాకు ఇదంతా కూడా ఊడిపోయిన జుట్టే, ఇట్లా దూకున్నా నేను, ఇదంతా రేగుతుంది. మళ్ళీ చాలా వరకు హెయిర్ మళ్ళీ ఇంప్రూవ్ అవుతుంది నాకు ఈ ఆయిల్ వాడిన తర్వాత. మళ్ళీ మీకు కూడా తయారు చేసి చూపెడదాము, మీరు కూడా తయారు చేసుకుంటారని చెప్పేసి నేను హెయిర్ ఆయిల్ తయారు చేస్తున్నాను. ఇప్పుడు హెయిర్ ఆయిల్కి ఏమేమి కావాలి మందార తైలానికి అనేది నేను చూపిస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి, మందార తైలానికి గానుగ నూనె, కొబ్బరి నూనె గానుగ దగ్గర తీసుకొచ్చాము మేము. లేదా పారాషూట్ అయినా కూడా మీరు వాడుకోవచ్చు. ఈ ఆయిల్ లేకపోతే పారాషూట్ ఆయిల్ అయినా కూడా వాడుకోవచ్చు. దీనికి బాదము నూనె అంటాం కదా, ఆల్మండ్ హెయిర్ ఆయిల్ అనమాట. ఇది జుట్టు కుదుళ్ళకు బాగా గట్టిగా బలాన్ని ఇస్తుంది కాబట్టి ఇది కూడా మనం అందులో వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రెష్ మందార పూలు. సో ఇదైతే బీట్రూట్ ముక్క కొంచెం కట్ చేసి తురిమి పెట్టాను. బీట్రూట్ కూడా మన హెయిర్కి చాలా అంటే చాలా హెల్తీగా ఉండడానికి ఉపయోగపడుతుంది అనమాట. న్యాచురల్ హెయిర్ ఆయిల్ కాబట్టి మనము అన్నీ న్యాచురల్గానే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మనకి. ఇప్పుడు ఎలా తయారు చేయాలని నేను చూపిస్తాను. ముద్ద మందారాలు తీసుకున్నాను అనమాట నేను. అన్నీ కూడా రెక్క మందారాలైనా బాగానే ఉంటాయి. సో నాకు ముద్ద మందారాలు అవైలబుల్ ఉన్నాయి, ముద్ద మందారాలు తీసుకొచ్చుకున్నాను. ఈ కలర్ కూడా కొన్ని తీసుకొచ్చాను అనమాట. ఈ కలర్ కొన్ని, ఈ కలర్ కొన్ని. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుందాము. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనకి పోయిన హెయిర్ తిరిగి వస్తుందన్నమాట. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకోవాలి. ఒక నాన్ స్టిక్ ప్యానే పెట్టాను, ఎందుకంటే ఆయిల్ మాడకుండా ఉండడానికి.
పెనం కొంచెం హీట్ ఎక్కనివ్వాలి. ఇదొక ఆయిల్ హెయిర్ ఊడిపోయిందంటే స్కిన్ స్పెషలిస్ట్ రాసిచ్చారనమాట. షాంపూను ఇది టీఎల్సీ అని చెప్పేసి. ఈ హెయిర్ ఆయిల్ వచ్చేసి చాలా ఎయిట్ డ్రాప్స్ వేసుకోవాలన్నమాట. ఒకవైపు ఎడమవైపు కుడివైపు ఎనిమిది నాలుగు నాలుగు డ్రాపులు ఎనిమిది డ్రాపులు వేసుకోవాలి అని చెప్పారు. కానీ నాకు ఈ హెయిర్ ఆయిల్ మీద పెద్ద నమ్మకం ఏం లేదు. కాస్ట్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి ఇది. కానీ అంత కాస్ట్లీ మనం హెయిర్ ఆయిల్ వాడుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు న్యాచురల్గా మనం ఇంట్లో తయారు చేసుకుందాం. కొబ్బరి నూనె వేస్తున్నాను, కొంచెం వేసాను నేను. వన్ మంత్కి సరిపడా మనం తయారు చేసుకోవచ్చు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయటనే పెట్టేసుకోవచ్చు చక్కగా. మనము ఇప్పుడు సాటర్డే సండే ఇంట్లో ఉంటారు కాబట్టి సాఫ్ట్వేర్ పిల్లలు, జాబ్ చేసుకునే వాళ్ళు ఒక నైట్ అంతా పెట్టుకోవాలి. నైట్ అంతా పెట్టుకొని మనం మార్నింగ్ తలస్నానం చేసామంటే ఆ హెయిర్ ఆయిల్లో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా మనకి హెయిర్కి పడుతుందన్నమాట. ఇలాగ రెక్కలైతే తుంచేసుకోవాలి, ఒక్కొక్క రెక్క తుంచేసుకోవాలి మనము, పువ్వులు పువ్వులుగా కాకుండా. సిమ్లోనే చేసుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు. ఈ పువ్వులన్నీ కూడా మార్నింగ్ కడిగి పెట్టేశాను అనమాట. సాయంత్రం చేసుకోవచ్చులే పని అయిన తర్వాత అని చెప్పేసి కడిగేసి జల్లెగంటలో వేసి పెట్టాను. జల్లె బుట్టలో చక్కగా వాటర్ అంతా కూడా పోయింది. ఇలా రెక్కలు రెక్కలు తుంచి వేసుకోవాలి.
వాళ్ళు షాప్లో వాళ్ళు ఏంటంటే మందారం తైలం చూపిస్తారు మనకి, వాళ్ళు ఏమేమో కలర్స్ కలుపుతూ ఉంటారు. మనమైతే న్యాచురల్ కలర్స్ కలుపుకొని న్యాచురల్ కలర్ వస్తుంది. బీట్రూట్ వేస్తే కుదుళ్ళకైతే బాగా బలం అనమాట, ఓడే అవకాశం ఉండదు. జుట్టు చక్కగా పోయిన జుట్టు కూడా రావడానికి విటమిన్స్ అనేది మనకు యాడ్ అవుతాయి అన్నమాట. ఇలా ఈజీగా మనం ఇంట్లో మందార తైలం తయారు చేసుకోవచ్చు. చాలా చాలా కూల్గా ఉంటుంది పెట్టుకుంటే కూడా, తలంతా హెడ్ఏక్ రాదు, తలనొప్పి కూడా రాదు, వచ్చిన తలనొప్పి పోతుందన్నమాట ఈ ఆయిల్ పెట్టుకుంటే ఇంటికి రాగానే. ఈ కుంకుమ కలర్ ఇవి కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా ముద్ద మందారాలే. మనం మందార పూలు కుండీలో కూడా పెంచుకోవచ్చు అండి. మందార చెట్లు వేసుకుంటే చక్కగా మందార పూలు వస్తాయి. ఆకు పెట్టుకోవచ్చు తలకి, ఇలా ఆయిల్ కూడా తయారు చేసుకోవచ్చు. కుండీలలో కూడా మందారం పెంచుకొని మన హెయిర్కి ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఇలా పువ్వులు వేసాను నేను. ఇప్పుడే బీట్రూట్ కూడా వేసేసుకోవాలి తురుము, ఎందుకంటే చక్కగా ఆ బీట్రూట్లో ఉన్న వాటర్ మొత్తం ఇనికిపోయి ఓన్లీ మనకు విటమిన్స్ ఆయిల్లో వచ్చేలాగా చేసుకోవాలి. మంచి సువాసన వస్తుంది కొబ్బరి నూనె ఈ పువ్వులు వేసేవరకు. సరే, కలర్ చేంజ్ అవుతూ ఉంది. ఈ పువ్వులు బీట్రూట్ అంతా కూడా డ్రై అవ్వాలన్నమాట. డ్రై అయినప్పుడే మనకు ఇవన్నీ విటమిన్స్ మనకు ఆయిల్లోకి వస్తాయి. ఇలా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే మనము వడగట్టుకోకూడదు. చూడండి, ఆయిల్ కలర్ చేంజ్ అవుతుంది. కొంచెం లో ఫ్లేమ్ పెట్టుకోవాలి.
లైట్ రోజ్ కలర్లో వస్తుంది ఆయిల్. టైం పడుతుందండి, ఒక హాఫ్ అన్ అవర్ దాకా మనకు ఈ ఆకులు డ్రై అవ్వాలంటే పూలన్నీ కూడా పొడి పొడిగా రావాలన్నమాట, డ్రై అవ్వాలి. చక్కగా కలుపుకుంటూ ఉండాలి ఆయిల్. చూడండి, హాఫ్ అన్ అవర్ పట్టింది మనకు ఈ ఆకులన్నీ కూడా ఉడకడానికి. ఉడికి ఎప్పుడైతే ఆగిపోతుందో మనకు ఆయిల్ రెడీ అయినట్టు అనమాట. ఆకులు ఉడకడం ఆపేస్తాయి అన్నమాట, కాముగుంటాయి. అప్పుడు మనకు మందార ఆయిల్ రెడీ అయినట్టు. స్టవ్ ఆపేస్తాను.
ఇది చల్లారిన తర్వాత ఈ ఆయిల్ అంతా కూడా వడగట్టుకున్న తర్వాత ఈ బాదం ఆయిల్ కలుపుతాను. మీకు ఆయిల్ అప్పుడు కూడా చూపిస్తాను ఎలా కలుపుతాను అనేది. చల్లారాలి, వేడిగా ఉంది కదా నూనె, కలర్ అయితే వచ్చింది మనకు. న్యాచురల్ మందార తైలం అన్నమాట ఇది. తర్వాత వడగట్టిన తర్వాత ఈ ఆకులు ఉంటాయి కదా, ఈ ఆకులు, ఈ పువ్వులు, ఈ మందార పువ్వులు, ఈ బీట్రూట్ ముక్కలు అన్నీ కూడా మనం వడగట్టుకున్న తర్వాత కొంచెం మెంతులు నానబెట్టుకొని ఆ మెంతుల్లో పేస్ట్ చేసుకొని హెయిర్ ప్యాక్ వేసుకోవచ్చు అనమాట. మనం ఈ మందార పూలు వడగట్టినవి కూడా పడేయకూడదు, ఒక గిన్నెలో వేసి పెట్టుకుంటే ఒక రెండు మూడు వారాలైనా ఉంటాయి. మనం హెయిర్ ప్యాక్ వేసుకునేటప్పుడు మెంతుల్లో కలిపి ఇది కూడా కలిపేసుకుంటే బాగుంటుంది. ఈ వేడి చల్లారిన తర్వాత వడగట్టిన తర్వాత ఆయిల్ నేను మీకు చూపిస్తాను.